nararohith Andhra Pradesh CM Chandrababu Naidu గారి తమ్ముడు కొడుకు అన్న సంగతి తెలిసింది. నారా రామ్మూర్తి నాయుడు గారి గురించి ఎవరికీ తెలియని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నారా రామ్మూర్తి నాయుడు ఈ పేరు ఇప్పటి వాళ్లకు పెద్దగా పరిచయం ఉండకపోవచ్చు, కానీ 20 ఏళ్ల క్రితం రాజకీయాలపై అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి నారా రామ్మూర్తి నాయుడు గురించి తెలుస్తుంది. ఏపీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా అత్యధిక కాలం రాష్ట్రానికి సేవలందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి స్వయానా తమ్ముడే నారా రామ్మూర్తి నాయుడు. ఈయన ఎమ్మెల్యేగా గెలిచారు కూడా. ఒకానొక టైంలో కాంగ్రెస్ అధిష్టానం ఆదేశిస్తే సొంత అన్నపై పోటీ దిగడానికి కూడా తాను సిద్ధమంటూ అనౌన్స్ చేసిన టాక్ ఆఫ్ the politics అయ్యారు రామ్మూర్తి నాయుడు. ఇక చివరిగా 2004లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనంతరం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు ఆయన. అప్పటి నుంచి బయట ప్రపంచానికి సంబంధం లేనట్లే బ్రతుకుతున్నారు. రామ్మూర్తి నాయుడు గారు 1952 మార్చి 18న కర్జూర నాయుడు అన్నమల గారికి రెండవ సంతానంగా పుట్టారు. ఆయనకు అన్న చంద్రబాబుతో పాటు ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. వ్యవసాయ కుటుంబంలో పుట్టిన రామ్మూర్తి నాయుడికి చదువు కంటే ఎక్కువగా వ్యవసాయం చేయడంపైనే ఇంట్రెస్ట్ ఉండేది. అలాగే కళారంగం అన్న మరెంతో ఇష్టం చూపించేవారు. ఆ ఇష్టంతోనే ఎన్నో నాటకాలు నటించి నటుడిగా పేరు సంపాదించారు. దీంతో సినిమా రంగంపై ఆసక్తి పెరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు 1975లో కాంగ్రెస్ లో చేరడంతో అన్నకు మద్దతుగా రామ్మూర్తి నాయుడు కూడా కాంగ్రెస్ లో చేరారు. ప్రతి విషయంలోనూ అన్నకు చేదోడు వాతుడుగా ఉంటూ అన్న చెప్పిన పనిని తూచా తప్పకుండా చేసేవారు. 1994 ఎన్నికలలో టీడీపీ తరపున చంద్రగిరి నియోజకవర్గం నుంచి టికెట్ దక్కించుకున్న రామ్మూర్తి నాయుడు గారు కాంగ్రెస్ అభ్యర్థి గల్లా అరుణ కుమారిపై ఏకంగా 16,000 మెజార్టీతో ఘన విజయం సాధించారు. తరువాత 1999లో వచ్చిన ఎన్నికలలో మరోసారి టీడీపీ తరపున పోటీ చేసి కేవలం 2,271 స్వల్ప ఓట్ల తేడాతో గల్లా అరుణ కుమారి చేతుల్లో ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల కారణంగా ఆ తర్వాత వచ్చిన ఎన్నికలలో టీడీపీ తరపున టికెట్ దొరకలేదు రామ్మూర్తి నాయుడు గారికి. ఇక 2003లో సోనియా గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ లో చేరిన రామ్మూర్తి నాయుడు గారు తన అన్నకు వ్యతిరేకంగా బైక్ ర్యాలీ చేశారు. అంతేకాకుండా అధిష్టానం ఆదేశిస్తే అన్నపై కూడా పోటీ చేస్తానని కూడా ప్రకటించారు. ఇక 2004లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఏకంగా 31,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలిచి తన ఆధిపత్యాన్ని చూపించుకున్నారు. అయితే ఆ తర్వాత సొంత అన్న చంద్రబాబుతో వచ్చిన విభేదాలు కారణంగా అన్నకు వ్యతిరేకంగా మారారు. అలా కాంగ్రెస్ పార్టీలో చేరారు రామ్మూర్తి నాయుడు. ఆ తర్వాత నుంచి రామ్మూర్తి నాయుడు బయట ప్రపంచానికి కనిపించకుండా పోయారు. దీంతో రాజకీయ ప్రత్యర్థులు చంద్రబాబు నాయుడిని తమ్ముడు విషయంలో విమర్శించడం మొదలుపెట్టారు. అయితే రాజకీయంగా వచ్చిన విభేదాలు తప్పితే కుటుంబ పరంగా ఎంతో సన్నిహితంగానే ఉంటూ వచ్చేవారు రామ్మూర్తి నాయుడు గారి కుటుంబం. ఇక రామ్మూర్తి నాయుడు గారికి ఇందిరాగాంధీతో పెళ్లయింది. వీరికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు గిరీష్, రెండవ కుమారుడు రోహిత్. గిరీష్ తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నోసార్లు ప్రచారంలో పాల్గొన్నారు. ఇక రోహిత్ విషయం అందరికీ తెలిసిందే. రోహిత్ సినిమాల్లోకి వెళ్తానని అనుకుంటున్న సమయంలో మొదట సంతోషించింది రామ్మూర్తి నాయుడు గారే. ఎందుకంటే తాను ఎలాగో సినిమాలో హీరోగా నిలదొక్కలేకపోయాను, కనీసం కొడుకైనా సినిమాలో రాణిస్తాడని అనుకున్నారు. రోహిత్ కు ఎంతో సపోర్ట్ చేశారు. అలా రోహిత్ 2009లో వచ్చిన బాణం మూవీతో సినీ ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత సోలో ఒక్కడిని, అప్పట్లో ఒకటి ఉండేవాడు వంటి సినిమాలు చేశారు. ఇక సోలో హీరోగానే కాకుండా ఇతర హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకోవడంతో పాటు సినిమాలు అతిథి పాత్రలు కూడా చేసి నటుడిగా మెప్పించుకున్నారు రోహిత్. ఇక రోహిత్ కి తండ్రి రామ్మూర్తి నాయుడు అంటే చాలా ఇష్టం. ఇంటికి దూరంగా ఉండి రోహిత్ చదువుకునేటప్పుడు ఇంటికి ఫోన్ చేస్తే అమ్మాయి ఇందిరతో నిమిషం మాట్లాడితే తండ్రి రామ్మూర్తి గారితో దాదాపు అరగంటైనా మాట్లాడేవారట. ఇక నటనా రంగం అంటే ఎంతో ఇష్టమున్న రామ్మూర్తి నాయుడు రోహిత్ గారిని హీరోగా చేయడానికి ఎంతో కష్టపడ్డారు. ఫస్ట్ మూవీ అయిన బాణం సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యే టైంకి రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం బాగా క్షీణించింది. మెమొరీ లాస్ వ్యాధి సోకి చాలా బాధపడ్డారు. ఇక ఈ వ్యాధి కోట్లలో ఒకరికి మాత్రమే వస్తుందట. దీనివల్ల మళ్లీ చిన్నపిల్లలుగా బుద్ధి మారుతుంది. చిన్న పిల్లోడిలా మారిపోయిన తన తండ్రిని చూసి రోహిత్ తో పాటు ఆయన కుటుంబం చాలా బాధపడింది. రామ్మూర్తి నాయుడును ఆరాధించే ప్రజలు అతన్ని చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తున్నా అతన్ని చూస్తే తట్టుకోలేరు అన్న ఉద్దేశంతో ఆరోగ్యం బాగోలేదని ఆయనను బయటకు తీసుకురాలేదు. ఇక ఇదే విషయాన్ని రోహిత్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. తన తండ్రి పడుతున్న బాధని ప్రజలకు చూపించి వారిని కూడా బాధ పెట్టకూడదని ఆ బాధను మేమే అనుభవిస్తున్నాం, అందుకే ఆయనను బయటకు తీసుకురావటం లేదని రోహిత్ స్పష్టం చేశారు. ఇదంతా పట్టని రాజకీయ ప్రత్యర్థులు చంద్రబాబు కారణంగానే రామ్మూర్తి నాయుడు పిచ్చోడిలా మారిపోయాడని, ఆయనను గొలుసులతో బంధించారని, ఆయన బాగా ఉంటే ఎందుకు మీడియా ముందుకు తీసుకురావడం లేదని భయపెడుతున్నారా అని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఈ ప్రశ్నలకు కూడా రోహిత్ సమాధానం చెప్పారు. తన పెద్దనాన్న చంద్రబాబుతో తన తండ్రికి రాజకీయ విభేదాలు ఉండటం వాస్తవమే, కానీ ఆ తర్వాత అన్ని సమసిపోయాయి, అన్ని క్లారిటీకి వచ్చారు. అయితే మా నాన్న హెల్త్ కండిషన్ వల్లనే అప్పట్లో సరైన నిర్ణయం తీసుకోలేక కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ మేమంతా ఆయన మొండిగా పార్టీ మారి నిర్ణయం తీసుకున్నారని అనుకున్నాం. కానీ ఆయనకు వచ్చిన వ్యాధి కారణంగానే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారని మాకప్పుడు అర్థం కాలేదని రోహిత్ స్పష్టం చేశారు. ఇంకా రామ్మూర్తి నాయుడు తన పిల్లలు ఎటువంటి కష్టాలు పడకూడదని అల్లారు ముద్దుగా పెంచారు. ఇక తండ్రి అనారోగ్యాన్ని నయం చేయడం కోసం, ఇటు తమ్ముడిని బాగు చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో తాపత్రయపడ్డారు. ఎన్నో ఆసుపత్రులు తిప్పినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. అయినా సరే ఆయన పట్ల ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా ఎంతో బాగా చూసుకున్నారు. తమ ఫ్యామిలీ గురించి మీడియాలో వస్తున్న వార్తలన్నీ ఫేక్ అని, తమ పెళ్లి బాధ్యతను కూడా పెద్దనాన్నకి అప్పగించారని అనౌన్స్ చేశారు రోహిత్. ఏది ఏమైనా రామ్మూర్తి నాయుడు గారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.